Hello beautifuls, నేను మీ Komali's daughter. Welcome to Komali arts and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. ఎస్, మమ్మీకి బాగాలేదు గైస్. ట్యాబ్లెట్ అయితే వేసుకున్నారు, ఫీవర్ అంతా తగ్గింది, బట్ కొంచెం బాడీ పెయిన్స్ అవి ఉన్నాయి. సో దానికి మేమేం చేస్తున్నామో ఈరోజు వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, చూస్తూ ఉండండి. సాటర్డే నైట్ అయితే ఫీవర్ వచ్చింది. దానికోసం నేను ఉప్మా ప్రిపేర్ చేసి ఇచ్చాను, తిన్నారు, ట్యాబ్లెట్ వేసుకున్నారు, పడుకున్నారు. అండ్ ఈరోజు సండే మార్నింగ్ లేచేసరికి ఫీవర్ అయితే తగ్గింది, కానీ బాడీ పెయిన్స్, బ్యాక్ పెయిన్ ఉంది అని చెప్పారు. దానికోసం అని చెప్పి మేము ఒక ఐటెం అయితే తెప్పిస్తున్నాము అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్తో, వాళ్ళు తీసుకొని వస్తున్నారు. అది తీసుకొని వచ్చాక అది ప్రిపేర్ చేస్తున్నప్పుడు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. అలానే అది దేనికి ఉపయోగపడుతుంది అంటే మెయిన్గా బ్యాక్ పెయిన్కి యూజ్ అవుతుంది. విలేజెస్ సైడ్ అయితే రెగ్యులర్గా దొరుకుతుంది, కానీ మన సిటీస్ సైడ్ అయితే అసలు దొరకడం కష్టం. సో అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే చెప్పాము తీసుకొని రమ్మని, వాళ్ళు తీసుకొస్తారో లేదో చూద్దాం. అదైతే బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి మెడిసిన్ లాగా బాగా యూజ్ అవుతుంది. అప్పట్లో అయితే ఇదే ఎక్కువ యూజ్ చేసేవారంట, అంటే ఇదే తినేవారు, మీట్ ఎక్కువ తినేవారంట. ఇప్పుడంటే మెడిసిన్స్, హాస్పిటల్స్, డాక్టర్స్ అంతా అవైలబుల్గా ఉంటుంది మనకి ఎక్కువ, కానీ అప్పట్లో ఉండేది కాదు కదా. సో ఆ టైంలో ఎక్కువ ఇదే తినేవారంట బ్యాక్ పెయిన్ తగ్గడానికి. దాన్ని ఉడుము అంటారు, ఇంగ్లీష్లో అయితే monitorlizard అంటారంట. సో అదైతే చూడడానికైతే నాకే అదొకలా ఉంటుంది గైస్. ఒకసారి ఆల్రెడీ తెచ్చాడు అన్నయ్య, వాళ్ళ ఫ్రెండ్స్తో తెప్పించాడు. సో ఇప్పుడు కూడా చూడాలి మరి అది ఎలా ఉంటుందో. బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు మమ్మీని ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నారో. అసలు నిన్నటి మీద ఈరోజు అయితే కొంచెం బెస్టే నిన్న ట్యాబ్లెట్ వల్ల, కానీ ఇప్పుడు బాడీ పెయిన్స్ తగ్గాలి కదా. సో మనమైతే అది ప్రిపేర్ చేసి చూపించేస్తాను, చూసేయండి. మా మా ఏమైందమ్మా?
ఉమ్. బాగాలేదురా.
ఏం బాగాలేదు?
ఒళ్ళు నొప్పులు, జాయింట్ పెయిన్స్, బుర్ర బరువు.
ఫీవర్ ఉందా?
లేదు.
బాడీ పెయిన్స్, నీరసమా?
ఉమ్.
సరే, ఇక్కడ చూడండి, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఉడుం మాసం అంటారు కదా, అది తెచ్చారు. అది ఇప్పుడు వండి మమ్మీకి పెడతాడు. చూడండి, ఇక్కడ ఫస్ట్ దానికి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అబ్బా, మాకైతే అస్సలు నచ్చదు ఇది, కానీ మరి మమ్మీ ఎలా తింటారో చూడాలి. దీనివల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బాడీ పెయిన్స్ తగ్గడం, హెల్త్ ఇష్యూస్ని కొంచెం కంట్రోల్ చేయడం, మెయిన్గా బ్యాక్ పెయిన్కి అయితే బాగా యూజ్ అవుతుంది ఇది. చూడండి ఎలా ఉందో పీసు.
రాక్ సాల్ట్, టర్మరిక్ పౌడర్ వేసి క్లీన్ చేసుకోవాలని చెప్పాను.
దీన్ని ఇంగ్లీష్లో మానిటర్ లిజర్డ్ అంటారు. దీంట్లో ఫస్ట్ వాటర్లో క్లీన్ చేసుకొని కొంచెం రాక్ సాల్ట్, టర్మరిక్ పౌడర్ కూడా వేసి బాగా కలిపి క్లీన్ చేసుకోవాలి.
చాలు, అంతసేపు మళ్ళీ బాగోదు.
ఇప్పుడు అన్నయ్య అయితే ఫ్రెండ్స్తో బయటకు వెళ్తాడంట. సో దీన్ని ఈజీ మెథడ్లో చేస్తున్నాడు. అది ఎలాగో మేకింగ్ ప్రాసెస్ మనం కూడా చూసేద్దాం. ఫస్ట్ టమాటో, ఆనియన్, అల్లం కూడానా,
పాజ్.
ఇవన్నీ వేసి ఫస్ట్ దీన్ని పేస్ట్ చేసి తెస్తాడంట. చూద్దాం. నార్మల్గా ఇది దొరకడం చాలా కష్టం అసలు, మటన్ కన్నా కాస్ట్ ఎక్కువ. కానీ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొని వచ్చారు. మమ్మీకి కూడా ఎలాగో బ్యాక్ పెయిన్, మిషన్ కుడతారు కదా, దానివల్ల బాడీ పెయిన్స్, ఇది తింటే కొంచెం తగ్గుతుందని చెప్పి ఇచ్చారు అన్నయ్యకి వండమని. వండుతున్నాడు, చూసేద్దాం మనం కూడా.
అంతే.
ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసి పేస్ట్ చేస్తున్నాడు.
ఇండియా
ఇక్కడ ఈ పేస్ట్ అంతా బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు ఇక్కడ మా కోసం బిర్యానీ కూడా చేశాడు, పలావ్. అది ఎలా వచ్చిందో చూద్దాం.
ఆపు. ఫస్ట్ పొలం అన్నాం.
అలా కొంచెం నెయ్యి వేసుకొని గార్నిష్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నది ఇందులో వేస్తున్నాడు. చూస్తేనే అదోలా ఉంది గైస్, అసలు మా మమ్మీ ఎలా తింటారో చూడాలి. కానీ తప్పదు, ఎలా అయినా తినిపించాలి. బ్యాక్ పెయిన్ అది అంటున్నారు, తగ్గుతుంది దీనివల్ల. విలేజెస్ సైడ్ అయితే ఎక్కువ దొరుకుతుంది, కానీ మన సిటీస్లో అయితే దొరకడం చాలా కష్టం. కానీ అన్నీ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఎలాగోలా సాధించి తీసుకొచ్చారు. ఇప్పుడు దీన్ని మమ్మీకి ఎలా ఒకలా తినిపించేద్దాం. మేము తినం కాబట్టి మా కోసం చికెన్ పలావ్ అయితే చేశాడు.
చాలా బాగా వచ్చింది గైస్, టేస్ట్ చేశాను ఆల్రెడీ. ఇది మమ్మీ కోసం.
ప్రోటీన్ ఉంటుంది ఎక్కువగా.
ఇది చూడండి గైస్, ఆ ఉడుముది కిడ్నీస్ అంట. దీంట్లో కూడా ప్రోటీన్ ఉంటుంది. ఇవి తినడం కూడా చాలా మంచిదంట. అవి కూడా అందులో కలిపి వండుతున్నాడు. దీనికోసం ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇక్కడ మా మ్యాక్స్కి చికెన్. మా ఇంట్లో మనిషికి ఒక వంట గైస్. మా మ్యాక్స్ కోసం చికెన్, బాయిల్ చికెన్, మాకేమో చికెన్ పలావ్, మమ్మీకేమో ఉడుము మాంసం. అలా మనిషికి ఒక వెరైటీస్ మా ఇంట్లో ఈరోజు. ప్రతి సండే మా ఇంట్లో కుకింగ్ మాత్రం మా అన్నయ్యకే, మమ్మీకి ఆ రోజంతా రెస్ట్. అబ్బా చూడండి గైస్, దాని స్కిన్ చూస్తేనే ఏదోలా ఉంది. మమ్మీ ఎలా తింటారో చూడాలి.
ఉండు.
ఇది ఆల్రెడీ ఇంట్లో మమ్మీ రెడీ చేసి పెట్టారు మసాలా పౌడరు. అది కూడా రీల్ పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఆ మసాలా కూడా ఇందులో కొంచెం యాడ్ చేస్తున్నాడు. దీంట్లో వాటర్ యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాడు. ఇప్పుడు దీనికి బాగా బాయిల్ అవ్వాలి కాబట్టి ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వరకు పెట్టాలంట. పెట్టిన తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి, అంతా అయిపోయాక మళ్ళీ కంటిన్యూ చేస్తాను. అంతవరకు చూస్తూ ఉండండి. అయిపోయింది, ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు మా మమ్మీకి టాస్కే. చూడండి గైస్, మమ్మీ ఫేస్ ఎలా పెట్టారు. మా తిను,
వద్దురా నాకేంటి ఇప్పుడు
బ్యాక్ పెయిన్ తగ్గుతుంది మా, తినమ్మా.
ఇప్పుడు పడుకుంటే తగ్గుతుంది.
అది తినేసి పడుకోండి.
ఏంటది అమ్మ బాబోయ్. కాలుతుంది.
అదేంటో తెలుసా?
లేదు. ఏంటిది?
ఎలా ఉంది చూడడానికి?
ఇద్దరు కలిసే ప్రయోగాలు చేశారు.
ఎలా ఉంది చూడడానికి?
మటనా?
పాము.
ఛీ చండాలు. ఏంటిది అది?
చూడండి గైస్, మమ్మీ ఫేస్ ఎలా పెట్టారో. మటన్ అమ్మా,
మటన్ కాదు, ఇది తేడాగా ఉంది. సరిపోదా? టేస్ట్ అయితే బాగుంది. ఎంత బాగా చేస్తున్నా చూస్తే అది ఒకలాగా ఉంది.
బలమమ్మా, తినమ్మా, తగ్గుతుంది, పెయిన్స్ అన్నీ తగ్గుతాయి.
దీంతో
అదేంటి తెలియలేదా? ఉడుము
మాసమా? ఎక్కడిది?
అన్నీ వాళ్ళ ఫ్రెండ్స్తో తెప్పించాడు.
నా కోసమా? బలమా? చూడటానికి ఏదో లేకుండా తింటే బాగానే ఉంది.
మొత్తానికైతే తినిపించేసాం గైస్. చూసారు కదా గైస్, అసలు మమ్మీ అయితే నాకు వద్దు నేను తిన్ను అన్నారు. దాన్ని చూసి అసహ్యం పడిపోయారు. కానీ అది తింటే బ్యాక్ పెయిన్ తగ్గుతుంది అని చెప్పి మేమే బలవంతంగా తినిపించాము. అండ్ ఇంకోటి గైస్, నేనైతే అస్సలు తిన్న గైస్, నా కోసం అని చెప్పి మా అన్నయ్య కందనకాయ పలావ్ అయితే చేశాడు, అది తిన్నాను. అండ్ మా మమ్మీ కోసం అయితే ఇది యాక్చువల్గా అది అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చుకున్నారు. ఎప్పుడు వాళ్ళు తెచ్చుకున్నా సరే అన్నయ్యకి ఇస్తారన్నమాట కుకింగ్ చేయమని. సో అలానే కుకింగ్ చేయమని ఇస్తామని చెప్పి ఫోన్ చేశారు. ఇంకా మేము కూడా చెప్పాం, మమ్మీకి కూడా కొంచెం బాడీ పెయిన్స్ వస్తున్నాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది అంటున్నారు, తీసుకొని రండి అని చెప్పి అన్నయ్య చెప్పాడు. సో వాళ్ళు తీసుకొని వచ్చారు, వండారు. అన్నయ్య అయితే అన్నయ్య పార్సల్ పట్టుకొని అన్నయ్య వెళ్ళిపోయాడు బయటికి. ఇప్పుడు మమ్మీతో అయితే కష్టపడి తినిపించాను గైస్, ఎలాగో ఒకలా తిన్నారు. అండ్ మీలో ఎంతమందికి తెలుసు ఇది తినడం వల్ల బ్యాక్ పెయిన్ తగ్గుతుంది అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అసలు మమ్మీకి బాగాలేదు కదా, వీడియో అయితే షూట్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఇది తినడం వల్ల దీనివల్ల యూజ్ ఏంటి తెలుస్తుంది అని చెప్పి అండ్ దాని మేకింగ్ ప్రాసెస్ కూడా మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి నేనైతే ఈ వ్లాగ్ కంటిన్యూ చేశాను. అండ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి గైస్, ఆ వీడియోస్ నేను ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ అలానే కొంచెం మీ సపోర్ట్ మాకు ఇవ్వండి గైస్, దానివల్ల నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. And yeah, that's all for this video. See in the next vlogs. Bye.